అరటిపళ్ళు మాత్రమే పెట్టవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు ముఖ్యమైనవి, భక్తుల సంఖ్య అధికంగా ఉన్నందున స్వామివారిని దర్శించుకొని తోటి భక్తులకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. స్వామి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే మా అమ్మ తల్లి బర్త్డే రోజు వ్లాగ్ అండి. అమ్ము తల్లి బర్త్డే రోజు ఎక్కడికి వెళ్ళాలనేది ముందే ప్లాన్ చేసి పెట్టుకున్నాం అన్నట్టు. సో ఒక మొక్కు ఉండే, ఆ మొక్కు కోసం అయితే అమ్ము తల్లి బర్త్డే రోజు వెళ్ళాలి అని అయితే ప్లాన్ చేసి పెట్టుకున్నాం. ఇంకా అమ్ము తల్లి బర్త్డే రేపు అనంగా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎందుకంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి కొంచెం పిల్లలతోని రెడీ అవ్వడం కష్టంగా ఉంటుంది అనేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడైతే ఇంక అమ్మ వాళ్ళ పిల్లల్ని పట్టుకుంటే నేను రెడీ అవ్వచ్చు అనేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా అమ్మ తల్లి బర్త్డే రోజు అయితే మార్నింగ్ లేసి పులిహోర అయితే చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మధ్యలో ఎక్కడైనా పిల్లలు ఆగాలంటే తినిపించవచ్చు అనేసి. మార్నింగ్ 6 o'clock వెళ్ళాలని అయితే అనుకున్నాము, కానీ 6 కాస్త 7 అయిపోయింది. 4కే లేసాము, కానీ పిల్లలు కొంచెం ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల ఇంకా క్రాంకీ క్రాంకీగా చేస్తున్నారు, కొంచెం చిరాగ్గా. సో అలా కొంచెం లేట్ అయిపోయింది అన్నట్టు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం. ఇలా స్టార్ట్ అయ్యామో లేదో ఇక చూడండి, నా వల్ల కావట్లేదు. వామిటింగ్ సెన్సేషన్ మామూలుగా లేదు. నాకు నిజంగానే కార్ పడదు, బస్ పడదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ జర్నీ చేస్తే ఇంకా అస్సలే పడదు, తట్టుకోలేను అన్నట్టు. అంత వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తుంది, అంత తిప్పుతున్నట్టు ఎట్లనో అనిపిస్తుంది, తట్టుకోలేను. అయినా అక్కడక్కడ ఆక్కుంటూ మరీ వెళ్ళాము మార్నింగ్. మేము ఫస్ట్ వెళ్ళాలనుకున్నది కొండగట్టు, కానీ అమ్మ మా డాడీ ఏమన్నారంటే మామూలుగా శివయ్యని దాటి మనం వెళ్ళలేము, మంచి అవుతుంది చెడు అవుతుంది, నార్మల్గా లోపలికి వెళ్ళి గుండం దగ్గర అలా మొక్కుకొని వెళ్దాంలే అని చెప్పేశాడు. మేము కూడా అలానే అనుకున్నాం, సరేలే బయట నుంచి మొక్కి వెళ్ళలేం కదా, లోపలికి దర్శనానికి వెళ్ళడం లేదు, లేట్ ఏం పట్టదు, అలా వెళ్ళి ఇలా రావచ్చులే అనుకొని వెళ్ళాము. డ్రైవర్ అన్నకు కూడా అలానే చెప్పామన్నట్టు. అసలు వేములవాడ మా ట్రిప్పులోనే లేదు, కానీ ఇంకా తెలిసిన అన్న కాబట్టి ఇంకేమనలేడు. వేరే వాళ్ళైతే ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ అడిగేవాళ్ళు. సో ఈ పిల్లలు ఇంకా ఆకలి అవుతుంది అని అంటున్నారు. ఇంకా వేములవాడకు దగ్గరలో ఒక హోటల్ అయితే ఉంది. సో ఆ హోటల్ దగ్గర అయితే ఆపారు కారు. వేములవాడ తెలియని వాళ్ళు ఉండరు కదా, రాజన్న ఫేమస్, జగిత్యాల డిస్టిక్ దగ్గర ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎక్కువగా మేము వెళ్ళేది వేములవాడ, ఇటు సమ్మక్క సారక్క జాతర. వేములవాడ కంటే నాకు సమ్మక్క సారక్క జాతరనే ఇష్టం. ఎందుకో తెలియదు, చిన్నగా ఉన్నప్పటి నుంచి వేములవాడ అస్సలు డెవలప్ అవ్వట్లేదు. నేను మా అమ్మ తల్లి పుట్టింటికలు తీసుకున్నప్పుడు అలానే ఉన్నది, ఇప్పుడు కూడా నాకు అలానే ఉన్నది అనిపిస్తుంది. ఏం కొంచెం కూడా చేంజెస్ అయితే అవ్వలేదు. చాలా femous vemulavada rajanna అంటే, కానీ అస్సలు డెవలప్ అవ్వట్లేదు. సో ఇంకా ఒక హోటల్ దగ్గర అయితే ఆపేసి టిఫిన్స్ అయితే చేసాము. ఇంకా నేనైతే మామూలుగా ఇడ్లీ తిన్నాను, ఎందుకంటే నాకు అందరు పూరి తీసుకున్నారు, ఇంకా నాకేమో పూరి కూడా తెచ్చాడు, కాకపోతే తినాలనిపిస్తలేదు, అంత ఎట్లనో అనిపిస్తుంది వామిటింగ్ వచ్చినట్టు. ఇంకా ఆ ఇడ్లీ కూడా తినకుంటుంటే ఇంకా మధ్యలో కళ్ళు తిరుగుతాయి అనేసి నేనైతే ఇడ్లీ తిన్నాను. ఇంకా అమ్ము తల్లికి మా అమ్మ మామూలుగా దోశలో ఉప్మా కూడా వేశారు వాళ్ళు, ఆ ఉప్మా అయితే తిన్నది అమ్ము తల్లి.
అమ్ము తల్లి తిన్న తర్వాత ఇంకా అమ్మ కూడా తినేసింది. ఇంకా అమ్ము కొంచెమే తిన్నది కాబట్టి మళ్ళీ ఎక్కడన్నా ఏడుస్తుందేమో అనేసి ఒక ప్లేట్ ఇడ్లీ అయితే పార్సల్ తీసేసుకున్నాడు. ఎందుకో పులిహోర అసలు తినట్లేదు తను, బాగానే ఉంది మరి ఇంకా తనకి ఎందుకో నచ్చట్లేదు. ఎక్కడికి వెళ్ళినా ఈ పిల్లలతోని ఈ టార్చర్ మాత్రం తప్పదు కదా, వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యేదాకా. కానీ మన అమ్మ వాళ్ళు ఉంటే మన పిల్లల్ని చూసుకుంటారు, మనం కొంచెంగా హ్యాపీగా ఉండొచ్చు. అదే వాళ్ళు లేకుంటే మాత్రం నా సిచ్యువేషన్ అంతా ఇంత కాదు, చాలా బ్యాడ్ సిచ్యువేషన్. మా అమ్మ లేకుంటే అసలు ఒంటరిగా నేను ఎక్కడికి వెళ్ళలేను. ఒకవేళ మా అమ్మ లేకుంటే నేను పోయినే అనుకోండి, ఇక తల పట్టుకొని కూర్చొని ఏడవడం తప్ప ఇంకా వేరే ఆప్షనే ఉండదు. ఎందుకంటే వాళ్ళని నేను కంట్రోల్ చేయడం నా వల్ల కాదు, వాళ్ళిద్దరు ఉంటేనే వాళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తారు. నేనైనా మా ఆయన అన్న ఇద్దరికే కోపం చాలా ఎక్కువ. మా పిల్లల్ని కంట్రోల్గా చూసుకోవాలనుకుంటే మా అమ్మ మా డాడీనే. అన్న చెల్లెలు ఇద్దరు టిఫిన్ తిన్న తర్వాత కొంచెం హుషారయ్యారు అన్నట్టు ఇంకా ఆడుకుంటున్నారు ఏడవకుండా. అప్పటిదాకా ఇద్దరు ఎవరో ఒకరు ఏడుస్తూనే ఉన్నారు కారులో. ఇంకా మనమైతే ఇక్కడికి వేములవాడకైతే వచ్చేసాం. సో మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి అంత పబ్లిక్ అనిపిస్తలేరు, కానీ సండే రోజు వస్తే చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటుంది. ఎందుకంటే శివయ్యకి ఎక్కువ మండే రోజే మొక్కులు తీర్చుకుంటారు కాబట్టి ఆదివారం రోజు నైట్ వచ్చి మండే మార్నింగ్ లోపు మొక్కులు తీర్చుకుంటారు. సో ఎప్పుడు వచ్చినా సరే చాలామంది సండే రోజే వస్తారు. సో మా లక్కీ ఏంటంటే సాటర్డే వెళ్ళాం కాబట్టి మాకు అంత పబ్లిక్ ఏం అనిపించలేదు. సో ఇంకా బయట కార్ అయితే పార్కింగ్ చేసేసి అయితే మేము వెళ్ళాము. ఇంకా డ్రైవర్ అన్న అయితే రాలేదు, మా ఫ్యామిలీ కార్కి అయితే వెళ్ళాము లోపలికి. మేము ఎలా అనుకున్నామంటే ఇంకా గుండంలోకి వెళ్ళి మొక్కుకొని రిటర్న్ అయ్యి వెళ్దాము అని అనుకున్నాము. ఎందుకంటే సాటర్డే కాబట్టి కొండగట్టులో చాలా పబ్లిక్ ఉంటుంది. సో ఎర్లీగా వెళ్తే దర్శనం ఎర్లీగా అవుతుందిలే అని అనుకున్నాము. కానీ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదాని ఊరికనే అన్నారా, నాకైతే అది ఆ టైంలో నిజం అనిపించింది. అందరికంటే పెద్దవాడిని నన్ను దాటి వేరే దేవుని దగ్గరికి ఎలా వెళ్తారు అనుకున్నాడో ఏమో శివయ్య. బాగానే గుండం దగ్గరికి వెళ్ళి అందరం కాలు చేతులు కడుక్కొని దాంట్లో లోపల కాయిన్స్ వేసి మొక్కుకొని రిటర్న్ అయినాం. మళ్ళీ ఏమైందో తెలియదు, తెలియకుండానే లోపలికి దర్శనానికి వెళ్ళిపోయినాం మేము. అక్కడ అలా అసలు మందే లేదు, ఎక్కువ పబ్లికే లేదు. కానీ ఒక 2 అవర్స్ అలా టైం పట్టింది దర్శనానికి. అసలు ఏమైందో తెలియదు. అంటే మీరు నన్ను నా దగ్గరికి రారనుకున్నారు కదా, మీకు ఇదే శిక్ష అనుకున్నాడో ఏమో శివయ్య. అసలు ఒక 2.5 అవర్స్ అలానే కంటిన్యూగా లైన్లో నిలబడ్డాం. ఆ తర్వాత ఒక 1 అవర్లో ఇంకా దర్శనం అయితే అయిపోయింది. టోటల్ 3 అవర్స్ అలా పట్టింది. మా అమ్మ అంటుంది బయటకు వచ్చినాక, మా అమ్మ ఎక్కువ శివయ్యని పూజిస్తుంది అన్నట్టు, శివయ్య కాదని మనం ఎక్కడికి వెళ్ళలేము, ఆయన దాటి మనం ఏం చేయలేము, ఆయన ఆశీస్సులు ఉంటేనే మనం ఏదైనా చేయగలము అనేసి అంటుంది. పాపం డ్రైవర్ అన్నకి మేము అలా వెళ్ళి ఇలా మొక్కుకొని వస్తామన్నా ఎంత టైం కూడా పట్టదని చెప్పేసినాం. ఎందుకంటే ఆయన కూడా టైం సెట్ చేసుకుని పెట్టుకుంటాడు కదా, ఈ టైంకి ఇలా కంప్లీట్ అయిపోతే ఇలా వెళ్ళాలి నైట్ టైంకి అనేసి. సో ఇది అసలు లేదు కదా ట్రిప్పులో అనేసి అడిగాడు అన్న, కానీ ఇంకా అంత ఎక్కువ ఏమనలేదు. కానీ వేములవాడలో నేను మంచిగా లాస్ట్ టైము మా అమ్మ తల్లికి పుట్టింటికి వచ్చినప్పుడు మంచిగా లోపలి ఫోన్స్ అలా చేసిర్రు, మంచిగా అన్ని వీడియోస్ తీసుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే గేట్ దగ్గరనే ఫోన్లు లాగేసుకుంటున్నారు, లోపలికి అలో చేయట్లేదు.
సో చూశారు కదా, శివయ్యని కాదని మనం ఆ చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళని కూడా దర్శించుకోలేమని అయితే నాకు ఆ రోజు అనిపించింది. సరేలే శివయ్య తప్పైందిలే అని అనుకున్నాము, నిన్ను కాదని మేము ఎక్కడికి వెళ్ళలేములే అని మనసులో అనుకుని అయితే బయటకు వచ్చేసినాను నేను. నిజం చెప్పాలంటే వేములవాడకి అలా వెళ్ళి ఇలా రావడం అంటే ఇదే ఫస్ట్ టైము. మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఒక 2-3 డేస్ అయినా ఉంటాము. ఎంత పెద్ద జాతర వెళ్ళినా ఒక 2-3 డేస్ ఉంటాము. కానీ ఇప్పుడు నార్మల్ అప్పుడు వెళ్ళినాం. అసలు ఇంకా అంటే మేము అనుకొని వెళ్ళలేదు, ఒక దేవుని దగ్గరికి వెళ్తామని అనుకొని ఇంకో దేవుని దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా vemulavada rajanna దగ్గర అయితే ఇదే నేను షూట్ చేశానండి. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఇదే. నెక్స్ట్ వ్లాగ్ ఎక్కడికి వెళ్ళామనేది అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తాను కొంచెం స్లో స్లోగా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.